హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి chicken curry. చికెన్ కర్రీ అంటే పిల్లలకైతే చాలా ఇష్టం, చాలా ఇష్టపడతారు. ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూడండి. ముందుగా అయితే చికెన్ ఇదైతే హాఫ్ కేజీ తీసుకున్నానండి. చికెన్ అయితే కట్ చేసి కడిగేసి ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. చికెన్లోకి కరివేపాకు, మిర్చి, ఆనియన్స్, బండ పువ్వు, బిర్యానాకు, కొంచెం దాల్చిన చెక్క, మసాలా, ఇలాచి పౌడర్ అయితే చేసి పక్కన పెట్టేసుకోవాలి. ధనియాల పొడి, కుడుక పొడి, అల్లం పేస్ట్, సాల్ట్ రుచికి సరిపడు తీసుకోవాలి. కారం, పసుపు, కర్రీ ఆయిల్. ముందుగా అయితే మనము స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే బౌల్ అయితే పెట్టేసా. ఇప్పుడు దీంట్లో ఆయిల్ అయితే వేసేయండి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో బండ పువ్వు, బిర్యానాకైతే వేసేయాలి. దీంట్లోనే ఆనియన్స్ చూడండి, కొంచెం బ్రౌన్ అయిన తర్వాత మిర్చి యాడ్ చేయండి. దీంట్లోనే దాల్చిన చెక్క, కరివేపాకు, మసాలా ఇలాచీ పౌడర్, ధనియాల పౌడర్, కుడక పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్. చూడండి, మనకు ఈ విధంగా ఆనియన్స్ గిట్ల అన్నీ బ్రౌన్ అయిపోయాయి. చూడండి, ఈ విధంగా అయితే మనము బ్రౌన్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పసుపు అనేది ఇప్పుడైనా వేసుకోవచ్చు, చికెన్ వేసి ఉడికిన తర్వాత అయినా వేసుకోవచ్చు, అది మీ ఆప్షను. నేనైతే దీంట్లోనే వేసేస్తున్నాను. ఇప్పుడు చికెన్ మొత్తం వేసేయండి.
వేసి బాగా కలిపి కప్ అయితే వేసేయండి ఒక 10 మినిట్స్. ఇప్పుడు కప్ తీసి చూద్దాం ఏ విధంగా వచ్చిందనేది. చూడండి, మనకు కర్రీ ఆవిరికి చాలా బాగా ఉడికింది. చూడండి, చికెన్ అయితే చాలా బాగా కుక్ అయింది. దీంట్లోకి ఇప్పుడు మనము కారము, ఉప్పు రెండు వేసేయండి. 3 స్పూన్స్ కారం అయితే వేసేయండి, హాఫ్ కేజీ కదా. 2 spoons salt. ఇప్పుడు మొత్తం కలిపేయండి. ఒక 2 మినిట్స్ కప్ అయితే వేసేయండి. ఇప్పుడు కప్ తీసి చూద్దాం ఏ విధంగా కుక్ అయింది అనేది. చూడండి, కారం వేసిన తర్వాత చాలా బాగా కుక్ అయింది. దీంట్లోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దాం. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే కలిపేసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే చాలా బాగా కుక్ అయిపోయింది మనకు చికెన్ అనేది. బాగా వాటర్ వేస్తే మొత్తం ఉడికిపోయి టేస్ట్ అనేది పోతుంది, కాబట్టి కొంచెమే వాటర్ వేసుకోండి. ఒక్క 10 మినిట్స్ అయితే ఉంచి ఆఫ్ చేసుకోండి. మనకి గ్రేవీ అనేది చూడండి చాలా బాగా వచ్చింది. చూడండి, వాటర్ వేసిన తర్వాత ఏ విధంగా వచ్చింది అనేది చికెన్ గ్రేవీ అయితే ఈ విధంగా ఉండాలంటే కొంచెమే వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అయితే కప్ అయితే వేసేద్దాం. 5 మినిట్స్ తర్వాత కప్ అయితే తీసి చూద్దాం. చూడండి, చికెన్ అనేది మనకు చాలా బాగా కుక్ అయింది, చాలా బాగా వచ్చింది చికెన్ అనేది. గ్రేవీ కూడా చాలా బాగా వచ్చింది.
చూడండి, ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. కొత్తిమీర ఉంటే పైనుండి అయితే వేసేసుకోండి. చూడండి, చికెన్ కర్రీ అయితే మొత్తం అయిపోయింది. చూడండి, చాలా బాగా వచ్చింది. మనకు ఆయిల్ అనేది కూడా చాలా ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఈ చికెన్ని చపాతీతో సర్వ్ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.